పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి మే ఒకటవ తేదీ నుంచి మే పదిహేనవ తేదీ వరకు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి నుంచి మే పదిహేను వరకు ధనుర్రాశికి ప్రధానంగా మీ రాశ్యాధిపతి అయినటువంటి గురుడు మే ఒకటవ తేదీన ఒకటవ తేదీ నుంచి వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. రాశ్యాధిపతి ఆరవ స్థానములో సంచరించడం యోగాన్ని కలిగించదు. రాశ్యాధిపతి యొక్క షష్ఠ స్థాన సంచారం ధనుర్రాశి వారికి ఆరోగ్య భంగాన్ని కలిగిస్తుంది. అంతర్గత శత్రువులు పెరిగే విధంగా చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారంటే గురుబలం తగ్గిపోతుంది. రాశ్యాధిపతి పాపస్థానంలో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని అందించలేడు. అటువంటి సందర్భంలో గురుబలాన్ని పెంచుకోవాలి. గురు స్తోత్ర పారాయణ చేయాలి. గురువులను పూజించాలి. సాయిబాబా దేవాలయంలో కానీ దత్తాత్రేయ స్వామి దేవాలయంలో కానీ ఉండేటటువంటి అర్చకులకు, స్వాములకు, సన్యాసులకు, సాధువులకు పసుపు రంగు వస్త్రాలను కనుక మే ఒకటవ తేదీనే దానంగా సమర్పించినట్లయితే సంవత్సరమంతా కూడా గురుబలం చక్కగా ఉంటుంది. కాబట్టి మీకు వీలైతే పసుపు రంగు వస్త్రాలను చక్కగా పెద్దవారికి దానంగా సమర్పించండి. వస్త్ర బహూకరణ చేయండి. మిగిలినటువంటి విషయాలను కనుక పరిశీలిస్తే ధనుర్రాశి వారు మిశ్రమమైన ఫలితాలే పొందుతున్నారు. కారణం ఏమిటంటే మీ రాశికి పంచమ స్థానంలో రవి యొక్క సంచారం జరుగుతున్నది. భాగ్యాధిపతి అయినటువంటి రవి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. భాగ్యాధిపతి అయినటువంటి రవి పంచమ స్థానంలో సంచరించడం విశేషమైనటువంటి యోగం. ఆర్థికంగా బలపడటానికి, ఒక స్వయం శక్తిగా ఎదగటానికి, రావాల్సిన ధనం చేతికి అందటానికి బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే మీ రాశికి తృతీయ స్థానంలో సంచరించేటటువంటి శనిగ్రహం యొక్క వీక్షణం మీ రాశికి పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహు మీద ఉంటుంది. మీ రాశికి భాగ్యాధిపతి రవి అంటే పితృకారకుడు కూడా. పితృకారకుడు అయినటువంటి రవి మీద శనిగ్రహం యొక్క వీక్షణం ఉన్నప్పుడు తండ్రి యొక్క ఆరోగ్య భంగం కలుగుతుంది. కాబట్టి తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. కానీ ఆకస్మికంగా ధనలబ్ధి ఇక్కడ ధనుర్రాశి వారికి చేకూరుతూ ఉంటుంది. ద్వితీయ స్థానాధిపతి తృతీయాధిపతి అయినటువంటి శని తృతీయ స్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థికంగా పదిలంగా ఉంటారు. కుటుంబం మీద ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారు. మాట్లాడేటటువంటి మాట బహు సౌమ్యంగా ఉంటుంది. ఎదుటి వారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. కానీ మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు, సప్తమ దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమాధిపతి అయినటువంటి బుధుడు చతుర్థ స్థానంలో నీచ స్థానంలో సంచరించేటప్పుడు దశమ స్థానం అంటే వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి కర్మస్థానం, అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్.
మన యొక్క జీవనాన్ని ప్రభావితం చేసేటటువంటి స్థానం. ఆ స్థానాధిపతి పదవ తేదీ వరకు నీచ స్థానంలో ఉంటాడు. కాబట్టి ఆల్రెడీ చతుర్థంలో రాహువు, దశమ స్థానంలో కేతువు యొక్క సంచారము జరుగుతున్నది. కాబట్టి ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఈ మాసంలో పదవ తేదీ వరకు ఉద్యోగపరమైనటువంటి భంగం కనిపిస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఉద్యోగంలో నుంచి బయటకు వచ్చేటటువంటి పరిస్థితులు సూచిస్తున్నాయి. కాబట్టి ఎంత గొప్పగా, ఎంత సహనంతో, ఎంత శాంతితో ఉంటే అంత గొప్ప ఫలితాన్ని మీరు పొందుతారు. పదవ తేదీ వరకు ధనుర్రాశిలో ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కూడా గొప్పగా ఫలించవు. కానీ పంచమ స్థానంలో పదవ తేదీ నుంచి బుధుడు కూడా కలుస్తాడు. దశమాధిపతి అయినటువంటి బుధుడు పదవ పదవ తేదీ నుంచి పంచమ స్థానంలో కలిసినప్పుడు అపరిమితమైనటువంటి జ్ఞానాన్ని పొందుతారు. ఏదైనా ఒక ఇంటర్వ్యూ కనుక వెళ్తే మిమ్మల్ని మించి ఎవరూ ముందుకు వెళ్ళలేరు, అంత గొప్ప స్థితికి చేరుకుంటారు. అంటే అపరిమితమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించేటటువంటి శక్తి ధనుర్రాశి వారికి పదవ తేదీ నుంచి ఉంటుంది. పదవ తేదీ నుంచి శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. పదవ తేదీ తర్వాత నిరుద్యోగులు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. కానీ పదవ తేదీ వరకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కాబట్టి వేసేటటువంటి ప్రతి అడుగు, మాట్లాడేటటువంటి ప్రతి మాట అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ధనుర్రాశి వారు గుర్తుపెట్టుకోవలసినటువంటి ప్రధానమైన విషయం ఏమిటంటే మాట తూటా లాంటిది, జాగ్రత్తగా ప్రయోగించాలి. ప్రయోగించే విధానం కనుక సరిగ్గా లేకపోతే సమస్యల వలయంలో చిక్కుకునే అవకాశం ఉంటుంది. ఇంకా చతుర్థాధిపతి ఆరవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసినటువంటి కృషికి తగిన గుర్తింపు లభించదు, ఆలస్యంగా లభిస్తుంది. ఇక్కడే మనకు సహనం అనేటటువంటిది అవసరం. చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి కుజ వీక్షణం కూడా మీ రాశికి సప్తమ స్థానం మీద మరియు దశమ స్థానం మీద ఉంది. ఏడు పది స్థానాల మీద కుజ వీక్షణం ఉంది. కుజుడు అగ్రెసివ్ ప్లానెట్, ఆవేశాన్ని కలిగించేటటువంటి తత్వం కలిగినటువంటి గ్రహం. ఏదైనా చిన్న పొరపాటు జరిగినప్పుడు, ఏదైనా మిస్అండర్స్టాండింగ్ జరిగినప్పుడు వెంటనే ఆవేశపూరితంగా ఉద్యోగంలో నుంచి బయటికి రాకూడదు, కుటుంబంలో గొడవలు పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటే సమస్యలు కలుగుతాయి. పంచమ స్థానంలో శుక్రుడు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. పది ఈ ఆరు ఏడు ఎనిమిది తేదీలలో ఎవరైతే ప్రేమ వివాహం కోసం ప్రయత్నిస్తుంటారో అటువంటి వారికి మంచి జరుగుతుంది. అలానే వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా అనుకూలంగా మారుతుందని చెప్పవచ్చు. ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రోజులను కనుక మనం పరిశీలిస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు ఆర్థిక లాభం కలిగిస్తున్నది.
ఇన్వెస్ట్మెంట్స్ బాగా కలిసి వస్తాయి. అపరిమితమైనటువంటి లాభాన్ని పొందుతారు. ఒకటవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు మీకు తెలియకుండానే మీరు అట్రాక్టివ్ పవర్ పెరుగుతుంది. ఎదుటివారిని ఆకర్షించుకునేటటువంటి శక్తి పెరుగుతుంది. రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు మీ రాశి వారికి ఎలా ఉంటుందంటే, ధనుర్రాశి వారికి సోదర సంబంధాలు బలపడతాయి. దూరం అయిపోయినటువంటి వ్యక్తులు దగ్గర అవుతారు. ధైర్యంగా అడుగులు ముందుకు పడుతూ ఉంటాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తూ ఉంటారు. నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో అంతా బ్రహ్మాండంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఏమీ ముందుకు వెళ్ళదు. సమస్యలని అంటే ఆటంకాలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు బ్రహ్మాండమైనటువంటి సమయం. ఇది మీకు మనస్సంకల్పం అంటే మనస్సులో ఏదైతే సంకల్పం చేసుకుంటారో సంకల్ప సిద్ధి జరుగుతుంది. వెతకపోయిన తీగ కాలికి తగిలిందన్నట్టుగా మీరు దేనికోసమైతే ప్రయత్నిస్తుంటారో ఆ ప్రయత్నాలు ఎదురుగా వస్తూ ఉంటాయి. ఎనిమిదవ తేదీ నుంచి పదవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయంలో ఆరోగ్యపరమైనటువంటి కష్టాలు, ఆర్థిక నష్టాలు, ఆర్థిక సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. జాగ్రత్తలు పాటించాలి. పదవ తేదీ సాయంత్రం పదిన్నర గంటల నుంచి పదమూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉన్న సమయంలో విశేషమైనటువంటి యోగాన్ని పొందుతారు. అనూహ్యమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. పదమూడవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయంలో ఆర్థికంగా నష్టాలు, ఆరోగ్య సమస్యలు, మిత్ర సమస్యలు, రకరకాల సమస్యలు, ప్రయాణంలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు ధనుర్రాశులు అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరికైతే తీవ్రమైనటువంటి వ్యతిరేకమైన ఫలితాలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోష ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకున్న దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి ధనుర్రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.